అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ సిక్స్టీన్. సార్, మీరు చెప్పింది చేయడం ఇంకా నా వల్ల కాదు. ఏదో నాలుగు పైసలు వస్తాయని ఆశపడి ఒప్పుకున్నాను. కానీ ఆయన్ని మోసం చేయడం ఎవరి తరం కాదని ఈరోజు జరిగిన మీటింగ్ వల్ల అర్థమయ్యింది. ప్లీజ్ నన్ను వదిలేయండి సార్ అంది లీల బేలగా. అవునా, సరే వదిలేస్తా అన్నాడు అతను. Thank you sir అంది లీల. అయితే నాకు ఫేవర్ కావాలి, అదే చివరిది, ఇంకెప్పుడు ఏమీ చేయమని అడగను నిన్ను అన్నాడు అతను. చివరిది అంటున్నాడు కాబట్టి చేసి అతని చెరలో నుంచి తప్పించుకోవచ్చు అనుకుని, చెప్పండి సార్ ఏంటది అంది లీల. నీ ప్రాణం కావాలి అంటూ తనతో తెచ్చుకున్న నైఫ్తో ఆమె గొంతుపై కోశాడు. గొంతు రెండుగా చీలి రక్తం బొటబటా కారుతూ లీల ఒళ్ళంతా రక్తమైపోతుండగా నేలపై పడి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ కాసేపటికి ప్రాణం విడిచింది. వదిలేయాలట వదిలేయాలి, అందుకే వదిలేశాను, ఇప్పుడు హ్యాపీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు అతను. మరుసటి రోజు ఉదయం అయ్యి సూర్యుడు నడినెత్తికి వచ్చినా కూడా లీల బయటికి రాకపోవడంతో ఆఫీస్ పని మీద ఏదైనా అర్జెంట్ క్యాంప్కి వెళ్ళిందేమో అనుకున్నారు ఇంటి ఓనర్లు. శాలిని బయటికి వెళ్ళిపోయింది అని నిర్ధారించుకున్నాక పైకి లేచి లోపల నుంచి గడియ వేసి మంచంపై పడుకున్నాడు మహి. హమ్మయ్య, ఓ తలనొప్పి తగ్గింది, చనువిచ్చాను కదా అని చంకనెక్కాలని చూస్తుంది అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయాడు మహి. మహి అన్న పిలుపు వినబడినా కానీ పలకలేదు. కోపమా మహి అంది స్వప్న. నువ్వెవరవని నాకు కోపం వస్తుంది చెప్పండి? పైకి లేవకుండానే అన్నాడు మహి. అదేంటి మహి అలా అంటావు? నేను నీ భార్య స్వప్నని, నన్ను పట్టుకుని ఎవరు అంటావేంటి? భార్యవైతే ఇలా చేస్తావా? దూరంగా ఉంటూ నన్ను బాధ పెడతావా చెప్పు? నువ్వు ఇలా దగ్గరగా ఉండి నన్ను బాధ పెట్టే కంటే నాకు దూరంగానే ఉంటే మంచిది. వాళ్ళు నాకు అబద్ధం చెప్పి మభ్యపెడుతున్నారే, నువ్వు దాన్ని నిజం చేయి స్వప్న. ఆ శేషాద్రి దగ్గరికి వెళ్ళిపో. ఈ గుడ్డివాడు నిన్ను బాగా చూసుకోలేడు. ఏ విధంగానూ సుఖపెట్టలేను. నేను నీ జీవితానికి పట్టిన శనిని. నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో స్వప్న, వెళ్ళిపో అంటూ గట్టిగా అరిచాడు మహి. అతను అలా అరవడంతో హాల్లో ఉన్న భగవాన్, శాలిని, అంబిక పరుగున వచ్చి డోరు కొట్టడంతో నెమ్మదిగా లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. మహి, మహి ఏమైంది, ఎందుకలా అరిచావు అంటూ అతన్ని పట్టుకుని అడిగాడు భగవాన్. మామయ్య తలనొప్పి, భరించలేని తలనొప్పి అన్నాడు మహి తల పట్టుకుని.
గట్టిగా అరవడంతో తలకి తగిలిన దెబ్బ అతన్ని మరింత బాధకి గురిచేసింది. ఏమండి, నొప్పి ఎక్కువైనట్టు ఉంది. ఆఫీసులో పని ఎక్కువైందేమో. మీకు అన్నీ చూసుకోమంటే ఏం చేస్తున్నారు? మహి చేస్తుంటే పక్కన నిలబడి చూస్తున్నారా అంది అంబిక. డాడీ చూసుకోపోతే ఏంటమ్మా, రేపటి నుంచి బావని నేను చూసుకుంటాను, తనని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అంది శాలిని. అయ్యా, బాబుగారికి అప్పుడప్పుడు తలనొప్పి వస్తుందని వరుణ్ బాబుగారు చెప్పారు. అలాంటప్పుడు తనకి ఫోన్ చేయమన్నారు. ముందు ఆయనకు ఫోన్ చేయండి అంది రాములమ్మ కంగారుగా. హా అలాగే అంటూ వరుణ్కి కాల్ చేశాడు భగవాన్. ఆ బాబాయ్ చెప్పండి అన్నాడు వరుణ్ పేషెంట్స్ని చెక్ చేస్తూ. వరుణ్, మహీకి విపరీతమైన తలనొప్పి వస్తుందిరా, నొప్పిని భరించలేకపోతున్నాడు, అర్జెంటుగా రారా అన్నాడు భగవాన్ కంగారుగా. బాబాయ్, నేను పది నిమిషాల్లో వస్తాను, ఈలోగా మీరు వాడికి కబ్బోర్డ్లో ఉన్న మెడికల్ కిట్లో ఉన్న ట్యాబ్లెట్ వేయండి అని ట్యాబ్లెట్ పేరు చెప్పి పైకి లేచాడు వరుణ్. పేషెంట్స్ ఎవరైనా వస్తే ఓ అరగంటలో డాక్టర్ గారు వస్తారని చెప్పమని రిసెప్షన్లో చెప్పి కారు దగ్గరకు వచ్చాడు. సార్, ఎక్కడికి సార్? మీతో ఓ కేసు విషయం మాట్లాడాలి సార్ అంటూ పరుగున వచ్చాడు శ్రీధర్. ఇప్పుడు కాదు శ్రీధర్, నేను అర్జెంటుగా మహి ఇంటికి వెళ్ళాలి. వాడికి సివియర్ హెడ్యాక్గా ఉంది. నేను కానీ వెళ్ళకపోతే చాలా సీరియస్ అవుతుంది అన్నాడు వరుణ్ కారు ఎక్కుతూ. మహి సార్ దగ్గరకా? నేను వస్తాను సార్ అని వరుణ్ ఏమీ అనకముందే కారు ఎక్కాడు శ్రీధర్. ఇదిగో ఎక్కితే ఎక్కావు, వాళ్ళ లవ్ స్టోరీ చెప్పమని మాత్రం నన్ను ఇబ్బంది పెట్టకు, సరేనా అన్నాడు వరుణ్ కార్ని ముందుకు దూకిస్తూ. అస్సలు పెట్టను సార్, కానీ అటునుంచి వచ్చేటప్పుడు మాత్రం మీరు చెప్పాల్సిందే అన్నాడు శ్రీధర్. అన్నట్టుగానే మహి ఇంటికి వెళ్లే వరకు మాట్లాడకుండా ఉన్నాడు శ్రీధర్. కారు దిగిన వెంటనే పరుగులాంటి నడకతో ఇంట్లోకి వెళ్ళాడు వరుణ్. అతన్నే ఫాలో అయ్యాడు శ్రీధర్. మహి తల పట్టుకుని నొప్పితో విలవల్లాడిపోతున్నాడు. మహి, what happen అంటూ కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి ముందు అతని పల్స్, బీపీ చెక్ చేశాడు వరుణ్. శ్రీధర్, ఇంజెక్షన్ లోడ్ చేయి ఫస్ట్ అంటూ ఇంజెక్షన్ పేరు చెప్పాడు వరుణ్. శ్రీధర్ ఇంజెక్షన్ లోడ్ చేసి ఇవ్వడంతో దాన్ని ఐవీ చేసి, ఏంటి మహి ఇది? నీకు ఆల్రెడీ చెప్పాను నువ్వు అసలు స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదని, కానీ నా మాట కాదని ఆఫీస్కి వెళ్తున్నావు. వెళ్ళిన వాడు వెళ్ళినట్టు ఉండకుండా వర్క్ లోడ్ అంతా తలపై వేసుకుని తెగ ఆలోచిస్తూ ఉంటున్నావు. ఇలా అయితే ఎలా రా? నీ హెల్త్ ఏం కావాలి చెప్పు? బీపీ కూడా పెరిగిపోతుంది. అలా అయితే చాలా కష్టం మహి కోపంగా అన్నా కూడా అతని మాటల్లో మహికి ఏమవుతుందో అన్న కంగారే కనబడుతుంది. ఏమవుతుందిరా? మహా అయితే చచ్చిపోతాను. బతికుండి ఈ బాధపడే కంటే చావడం నయం. నీ దగ్గర చచ్చిపోవడానికి ఏదైనా మెడిసిన్ ఉందేమో వేయరా ప్లీజ్.
నేను ఇప్పుడే చచ్చిపోవాలి అన్నాడు మహి బాధగా. రేయ్ ఏం మాటలురా అవి, చచ్చిపోవడం ఏంటి కంగారుగా అన్నాడు వరుణ్. నా ప్లేస్లో ఉంటే నీకు నా బాధ అర్థమవుతుందిరా. స్వప్న చేసిన దానికి నాకు బ్రతకాలనిపించడం లేదురా. ప్లీజ్రా వరుణ్, నన్ను చంపేయి అన్నాడు మహి బేలగా. అలా అంటున్నప్పుడు మహి కళ్ళల్లో నీళ్లు గమనించిన వరుణ్, ఏంట్రా ఆ మాటలు, చనిపోవడం ఏంటి? తను లేకపోతే మేమంతా లేమా నీకు? ఇలా ఎప్పుడూ మాట్లాడకు ప్లీజ్ బాధగా అన్నాడు వరుణ్. అవును మేమున్నాం కదా, ఎందుకిలా అంటున్నాం మహి అన్నాడు భగవాన్. మీరంతా ఉన్నా తన స్థానాన్ని భర్తీ చేయలేరు కదా మామయ్య. అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడు ఒంటరితనమే రాసిపెట్టి ఉందా నాకు? ఎంతగానో ప్రేమించిన తను కూడా నన్ను బాధ పెడుతుంది అనుకోలేదు. మహి don't excite రా, please control yourself please. ఈ ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు వరుణ్ అతని చేతిలో ట్యాబ్లెట్ పెట్టి. ఆ ట్యాబ్లెట్ విసిరికొట్టి, నాకవేం వద్దు, నాకు నా స్వప్న కావాలి. తనని తీసుకురండి, నాతో మాట్లాడించండి. తన ఒడిలో పడుకుంటే చాలు నా కష్టం పోతుంది. తన స్పర్శ సోకితే చాలు నాకు ఈ తలనొప్పి చిటికలో మాయమవుతుంది. ప్లీజ్ అన్నాడు మహి నిద్రలోకి జారుకుంటూ. తన పక్కనే ఎక్కడో దాక్కుందని వాళ్ళు చెప్తేనైనా వచ్చి తనని దగ్గరకు తీసుకుంటుందేమో అని అతని భావన. దాంతో అందరూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక కొయ్యబారిపోయి హాల్లోకి వచ్చారు. వాడికి సమాధానం ఏం చెప్పగలం? చనిపోయిన స్వప్నను ఎలా తీసుకురాగలం అంటూ భగవాన్ వరుణ్ ముఖం చూశాడు. వరుణ్కి కూడా ఏం తోచడం లేదు. ఎన్నాళ్ళని నిజం చెప్పకుండా మభ్యపెట్టగలం? నిజం ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చెప్పేద్దాం అంది అంబిక. నిజం తెలిస్తే తన కూతురికి లైన్ క్లియర్ అవుతుందని. అలా చేస్తే వాడి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. వాడు ఇలా భ్రమలో బతికితే కొన్నాళ్ళు బ్రతుకుతాడు అన్నాడు వరుణ్. ఆ మాటకి అందరూ ఆశ్చర్యంగా అతని వైపు చూశారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ స్టోరీని ఫాలో అవ్వండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.